Apollo hospital chairman గా శ్రీ ప్రతాపరెడ్డి గారి మనవరాలే ఉపాసన కొణిదెల. అయితే ప్రస్తుతం హైదరాబాద్ జూబ్లీ హిల్స్ లోని అపోలో హాస్పిటల్ వైస్ ప్రెసిడెంట్ గా ఉన్నారు Upasana Konidela. Mega power star Ram Charan భార్యగా ఉపాసన కొణిదెల గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. బిజినెస్ ఉమెన్ గా అపోలో హాస్పిటల్స్ వైస్ ప్రెసిడెంట్ గా ఎన్నో బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం ఉపాసన ఇటు ఫ్యామిలీ లైఫ్ ని అటు బిజినెస్ లైఫ్ ని బ్యాలెన్స్ చేస్తూ ఎంతో మంది ఉమెన్స్ కి ఇన్స్పిరేషన్ గా నిలుస్తున్నారు. సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్ గా ఉండే ఉపాసన అటు బిజినెస్, ఆరోగ్యానికి సంబంధించిన విషయాలతో పాటు ఫ్యామిలీ ఫొటోస్ ను, వీడియోస్ ను కూడా అభిమానులతో షేర్ చేస్తూ ఉంటుంది.
ఇది
నిన్న evening Kamineni family, Konidela family Apollo hospital Jubilee Hills Hyderabad లో పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమానికి చిన్న జీయర్ స్వామిని గెస్ట్ గా పిలిచారు. ఆ పూజా కార్యక్రమానికి ఉపాసన గారి అమ్మమ్మ, తాతయ్య, అలాగే కామినేని ఫ్యామిలీ అంతా అటెండ్ అయ్యారు. దానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఉపాసన గారు షేర్ చేసుకున్నారు. లక్ష్మీ పూజ విత్ అమ్మ అండ్ విత్ అత్తమ్మ అని ఒక బ్యూటిఫుల్ పిక్ ని షేర్ చేసుకుంది ఉపాసన. ఆ పిక్ చూసిన వాళ్ళంతా సో బ్యూటిఫుల్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి ఉపాసన షేర్ చేసుకున్న ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.